AndariSamacharam news ఛానల్కి స్వాగతం. పాతపట్నం నియోజకవర్గంలోని గొట్ట పంచాయతీలో వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. వైఎస్సార్సీపీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీలు అధికారంలోకి వచ్చాక వాయిదా పలుకులు మాత్రమే అయ్యాయని తెలిపారు. ప్రజలను మభ్యపెట్టి పగ్గాలు పట్టిన చంద్రబాబు ఒక్క హామీ నెరవేర్చకపోవటం ఎంతటి దుర్మార్గమో ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు స్పష్టంగా తెలియజేశారు. ఇది మాటల మోసం కాదు, ఇది బాబు గ్యారంటీ మోసం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మరి జగనన్న చేయూత, భరోసా, సున్నా వడ్డీ పథకం ఇచ్చారు. అవి వస్తున్నాయమ్మా? అప్పుడు వచ్చేది, ఇప్పుడు రావట్లే కదా, ఇప్పుడు రావట్లే కదా. నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కరికి మూడు వేలు ఇస్తా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ముఖ్యమంత్రి గారు ఇచ్చారమ్మా? మరి మనలాంటి మహిళలకు యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ ఇస్తా ఉన్నారు, ఇచ్చారమ్మా? ప్రతి ఒక్క ఆడబిడ్డ ఫ్రీ బస్సులో వెళ్ళాలంటున్నారు. ఇచ్చారా? ఆ? ఇచ్చారమ్మా? మన ఊరంతా రైతు వేల ఐదు వందలు ఇస్తే ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. రెండు సార్లు ఇప్పుడు అయిపోయింది. నలభై వేలు ఇచ్చారా రైతులకి? ఆ, మరి సమయానికి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఇస్తున్నారమ్మా? మరి మనం బుద్ధి చెప్పాలా వద్దా జ- చంద్రబాబు నాయుడుకి? మనకి మంచి చేసింది ఎవరు? మనకు అన్ని విధాలుగా ఏ పక్షపాతం లేకుండా వివక్ష లేకుండా చేసింది జగన్ అన్నే కదమ్మా. మళ్ళీ మనం జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలా వద్దా? మనం జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలా వద్దా? అంటే చంద్రబాబు నాయుడు మో అలాంటి మోసగాడిని మనం ఓడించాలా వద్దా? తీసేయనా?
జై జగన్, జై జగన్, జై జగన్.